ప్రజల వద్దకు పాలన కావాలా, ఫామ్ హౌస్ పాలన కావాలా? ఈ పోల్ తెలంగాణ రాజకీయాలను షేక్ చేసింది. దీని ప్రభావంతో manne sathish Kumar కు ఉన్న congress social media chairman పదవి ఊడిపోనుంది. దీంతో పాటు టీఎస్టీఎస్ చైర్మన్ పదవి నుంచి కూడా ఆయన్ని తప్పించనుంది కాంగ్రెస్ అధిష్టానం. manne sathish స్థానంలో గుత్తా అమిత్ రెడ్డి లేదా పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణను నియమించే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. నాలుగు రోజుల క్రితం కాంగ్రెస్ తన అఫీషియల్ ట్విట్టర్లో ఫామ్ హౌస్ పాలన కావాలా, ప్రజల వద్దకు పాలన కావాలా అని ఓ పోల్ పెట్టింది. అయితే ఫామ్ హౌస్ పాలన కావాలని ఏకంగా అరవై ఏడు శాతం ఓట్లు వేశారు. ప్రజల వద్దకు పాలనకు కేవలం ముప్పై మూడు శాతం మంది మాత్రమే మద్దతిచ్చారు. దీంతో కాంగ్రెస్ తన పరువు మొత్తం పోయింది. సోషల్ మీడియాలో కాంగ్రెస్ పై బాగా సెటైర్లు పడ్డాయి. అయితే దీన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేసింది కాంగ్రెస్. బీఆర్ఎస్ వాళ్లు ఫేక్ అకౌంట్లతో పోల్లో పార్టిసిపేట్ చేశారని manne sathish చెప్పుకొచ్చారు. అయితే ఆయన ఎంత చెప్పినా జరగాల్సిన నష్టం అప్పుడే జరిగిపోయింది. బీఆర్ఎస్ ఫేక్ అకౌంట్లను మెయింటైన్ చేస్తుందనే మాటను కాసేపు పక్కన పెడితే కాంగ్రెస్ అఫీషియల్ ట్విట్టర్ ఖాతాకు లక్షా ఎనభై ఒక్క వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఈ పోల్లో ఓట్లు వేసిన వాళ్లు తొంభై రెండు వేల మంది. అందులో కాంగ్రెస్ కు అనుకూలంగా ఓటు వేసిన వాళ్లు దాదాపు ముప్పై వేల మంది మాత్రమే. లక్షా ఎనభై ఒక్క వేల మంది ఫాలోవర్స్ ఉన్నప్పటికీ కేవలం ముప్పై ఒక్క వేల మందే ఎందుకు ఓట్లు వేశారు, మిగిలిన వాళ్లు ఎందుకు పోల్లో పార్టిసిపేట్ చేయలేదనేది ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. అంటే సోషల్ మీడియాను manne sathish ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోతున్నారని విమర్శలు వస్తున్నాయి. ఆయనతో లాభం కంటే నష్టమే ఎక్కువనే అభిప్రాయానికి కాంగ్రెస్ అధిష్టానం వచ్చింది. దీంతో ఆయన్ని ఆ పదవి నుంచి తొలగించాలని కాంగ్రెస్ భావిస్తోంది.